లోపం కూడా.
కార్తీక మాస వారోత్సవాలు అయ్యప్ప మాలదారుల సౌకర్యార్థం కోసం తుని డిపో నుంచి ప్రత్యేక బస్సుల సౌకర్యాలు కల్పిస్తున్నామని, ఈ అవకాశాలు వివిధ మాలాధారణ భక్తులు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్ కిరణ్ కుమార్ తెలిపారు. కాకినాడ జిల్లా తుని డిపోలో ఆయన మీడియాతో మాట్లాడుతూ భద్రాచలం, అరుణాచల గిరి ప్రదక్షిణ, పంచశైవ క్షేత్రాలైన సామర్లకోట, ద్రాక్షారామం, కోటిపల్లి, కొండలేశ్వరం, మురమల్ల ప్రాంతాలకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని, సురక్షితమైన సౌకర్యవంతమైన ప్రయాణానికి ఆర్టీసీని ప్రతి ఒక్కరూ ఎంచుకోవాలని సందర్భంగా పిలుపునిచ్చారు.
తుని మరియు తుని పట్టణ పరిసర ప్రాంత గ్రామస్తులందరికీ కూడా ఆర్టీసీ తుని డిపో వారు తరపు నుంచి భక్తుల సౌకర్యార్థం వివిధ పుణ్యక్షేత్రాలకు మేము బస్సులు అరేంజ్ చేసి ఉన్నాము. అందులో భాగంగా ఏంటంటే ఈరోజు 23వ తారీఖున భద్రాచలం వెళ్ళటకు రాత్రికి 9 గంటలకి ప్రత్యేకమైన బస్సు ఏర్పాటు చేయడం అనేది. అలాగే రేపు పంచారామాలకి, రేపు రాత్రికి పంచారామాలు వెళ్ళడానికి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి మంగళవారం కూడా సప్త శ్రీనివాసాల బస్సులు మనం తుని డిపో నుంచి ఆపరేట్ చేస్తున్నాము. అలాగే ప్రతి శుక్రవారం శైవ క్షేత్రాలైనటువంటి సామర్లకోట, ద్రాక్షారామం, కోటిపల్లి, కుండలేశ్వరం, మురమల్ల ఈ ఐదు పుణ్యక్షేత్రాలను దర్శించే విధంగా ప్రతి శుక్రవారం వెళ్ళడానికి కూడా మనం బస్సు సర్వీస్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి అరుణాచలం వెళ్ళటకు గాను మనం ఒకరోజు ముందుగా బస్సును ఏర్పాటు చేస్తున్నాం. అరుణాచలంతో పాటు విజయవాడ, అలాగే కాళహస్తి, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, తిరుగు ప్రయాణంలో కంచి, ఇంకా వీలైతే ఏదైనా పుణ్యక్షేత్రం కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. అలాగే అరుణాచలం కూడా బస్సులు ఉన్నాయి. అలాగే బ్యాచ్గా వచ్చినట్టయితే కనుక శబరిమల వెళ్ళడానికి కూడా మనం ఈ తుని డిపో నుంచి బస్సులు ఏర్పాటు చేసాం. ఇప్పటికే కొంతమంది భక్తులు బుక్ చేసుకున్నారు. బ్యాచ్గా ఉంటే ఇద్దరు ముగ్గురు బ్యాచ్లు, 2-3 బ్యాచ్లు అయినా పర్లేదు, వాళ్ళని వీళ్ళని క్లబ్ చేసి బస్సులో పంపించడానికి మేము కొత్త బస్సులు, లేటెస్ట్గా వచ్చిన BS6 super luxury బస్సుల్ని మేము మీకు అందజేయడానికి రెడీగా ఉన్నాము. ఈ పైన పేర్కొన్నటువంటి ఈ సర్వీసులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా భక్త ప్రజానీకం ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. సరసమైన ధరలో మీకు అందుబాటులోనే ఉంటాయి ఈ సర్వీసులన్నీ. అలాగే ఆర్టీసీ ప్రయాణం సురక్షితం కాబట్టి భక్తులందరూ కూడా పుణ్యక్షేత్రాలకు, ప్రత్యేకంగా పుణ్యక్షేత్రాలకు వెళ్లే భక్తులందరూ కూడా సుశిక్షితులైనటువంటి డ్రైవర్లు ఉన్నారు కాబట్టి ఆర్టీసీలో వారి సేవల్ని మీరందరూ వినియోగించుకోవాలని, అలాగే మన తుని ఆర్టీసీ డిపోని అభివృద్ధి పదంలో నడిపించే అంతలో మీ వంతు సహాయం మీరు కూడా అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.